Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను మేమైతే బాగున్నాము. ఈరోజు నేను ఒక మంచి ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పడానికి అయితే వచ్చేసాను. సో అదేంటో చెప్పేస్తాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అయితే ఇవి చాలా ఎక్కువైపోయినాయి అనమాట. అంటే చాలా ఎక్కువైపోవడం ఏంటంటే సైబర్ క్రైమ్స్ ఎక్కువైపోతున్నాయి అనమాట. కాకపోతే ఏంటంటే చాలామంది నాయి పోయినాయి అనేసి అని ఊరికే వదిలేస్తున్నారు. కొంతమంది అయితే కంప్లైంట్ ఇస్తున్నారు, అలాగే చెప్తున్నారు, మాట్లాడుతున్నారు కూడా. చాలామందికి అవేర్నెస్ అవ్వాలి అనేసి అని. అలాగే రీసెంట్గా ఏంటంటే పోలీస్ వాళ్ళు కూడా చెప్తున్నారు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, లేకపోతే ఫేక్ కాల్స్ ఏమన్నా వచ్చినా అలర్ట్గా ఉండండి, లేకపోతే మీకు తెలియని వాళ్ళు ఎవరైనా ఫోన్ చేసి ఓటీపీస్ అవి పంపించినా మీకు మీరు వాళ్ళు వాళ్ళకి అవి ఏం చెప్పకండి అనేసి అని చెప్తూ ఉన్నారు కదా. సో ఆ విషయం గురించి నేను మాట్లాడదాం అనుకున్నాను. రియల్గా నేను చూసినవి మీకు చెప్దామని అనుకుంటున్నాను అనమాట. సో ఇదంతా మీరు చెప్పాలి, అది అంతా మీరు వినాలి, లేకపోతే మీకు కంప్లీట్గా తెలియాలి అంటే కనుక వీడియోని ఫుల్గా అయితే చూడండి. నేను కల్లారా నేను కల్లారా ఫేస్ చేసింది, నేను చూసింది మీకైతే చెప్తున్నాను అనమాట. ఇట్లా దీంట్లో ఎలాంటి ఫేక్ లేదు. కాకపోతే నాకు తెలిసిన విషయం ఇంకో నలుగురు తెలియాలి కదా, అందుకనేసి. అలాగే మీకు తెలిసిన విషయం ఇంకా కొంతమందికి తెలియాలి అని అనుకుంటే కనుక వీడియోని అయితే లైక్ చేయండి ఖచ్చితంగా. వీడియోకి లైక్ చేస్తే ఏంటంటే మీలాంటి వాళ్ళకి ఇంకా కొంతమందికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ కానీ ఉంటే కనుక వాళ్ళు కూడా ఈ వీడియోని వీడియోని షేర్ చేయండి, ఓకేనా. రీసెంట్గా నాకు ఒక ఫ్రెండ్ ఉంది. సో ఆ ఫ్రెండ్ చెప్పింది అనమాట నాకు. ఏంటి అని అంటే తన అకౌంట్లో నుంచి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ ఉంటే అంట తనకి, తన అకౌంట్లో. సో ఏమైందనంటే సడన్గా ఒక కాల్ వచ్చిందంట తనకి. కాల్ వస్తే ఏంటంటే కాల్ చేసి ఇలాగా మీకు ఒక ఆర్డర్ వచ్చింది, ఒక కొరియర్ వచ్చింది, సో మేము ఓటీపీ అనేది పంపిస్తాము, మీరు నాకు ఆ ఓటీపీ నెంబర్ అనేది చెప్పండి అనేసి అని కాల్ వచ్చిందంట. సో తను ఏంటంటే తనకి రియల్గా ఇలాంటివి ఉంటాయి అనేసి అని అంత తెలీదు. కాకపోతే తెలియకపోవడం వల్ల ఏం చేసిందంటే, ఆహా కొరియర్ అంటున్నారు కదా, ఏమో మనకి ఎవరు పంపించారు ఏంటో తెలిసిన వాళ్ళు ఎవరైనా పంపించుంటారు అనుకొని తను ఆ ఓటీపీ నెంబర్ అయితే చెప్పిందంట పాపం వాళ్ళకి. అలాగే ఓటీపీ నెంబర్ చెప్పింది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఏం చేశారంటే ఏదో ఒక లింక్ ఏదో పంపించారంట. ఇప్పుడు మనకి మెసేజెస్లో కూడా వస్తున్నాయి కదా, ఈ మెసేజెస్ చూసిన తర్వాత మీకు ఇలాగ వన్ ల్యాక్ ప్రైజ్ మనీ వచ్చింది, లేకపోతే ఫిఫ్టీ థౌజండ్ ప్రైజ్ మనీ వచ్చింది, లేకపోతే మీకు కార్ వచ్చింది, మీరు ఈ కార్ విన్ అయ్యారు మీ నెంబర్ మీద, ఈ ఈ లింక్స్ని క్లిక్ చేయండి, లేకపోతే ఇక్కడ ఇచ్చిన ఓటీపీని మీరు మెసేజ్ చేయండి, లేకపోతే హాయ్ అని పెట్టండి, ఇలాంటివి మనకి మెసేజెస్ కానీ లేకపోతే కాల్స్ కానీ వచ్చినప్పుడు అయితే మీరు అసలు రెస్పాండ్ అవ్వకండి, లింక్స్ని కానీ క్లిక్ చేయకండి. ఒకవేళ మీరు లింక్స్ ఏమన్నా క్లిక్ చేసినా, లేకపోతే వాళ్ళు ఫోన్ చేసి ఓటీపీస్ అడిగినాక, లేకపోతే మనకి కార్డు ఉంటుంది కదా, మన ఏటీఎం కార్డు ఉంటుంది కదా, ఆ ఏటీఎం కార్డ్స్లో నెంబర్స్ ఉంటాయి వెనకాల, ఆ నెంబర్స్ కానీ ఎవరికి చెప్పకండి. అలాగే మన సీక్రెట్ నెంబర్స్ కానీ ఇలాంటివి ఎవరికి షేర్ చేయకండి. ఎందుకంటే ఇలాంటివి షేర్ చేస్తే ఏంటంటే వాళ్ళు వెంటనే ఈ క్రైమ్స్ చేసే వాళ్ళు సైబర్ క్రైమ్స్ ఉంటారు కదా, వాళ్ళు అటాక్ చేయడానికి అంటే మన మన అకౌంట్ని వాళ్ళు తీసేసుకోవడానికి ఏం చేస్తారంటే, హ్యాక్ చేయడానికి ఏం చేస్తారంటే వాళ్ళు ఈ నెంబర్స్ అడుగుతారనమాట. మన ఫోన్ మాట్లాడే అంతలో మన అకౌంట్ అంతా వాళ్ళు హ్యాక్ చేసేసి మన అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ దెబ్బేస్తారు. దెబ్బేసిన తర్వాత ఇంక మనం ఏం చేయలేమన్నమాట. సో నాకు సార్ నేను తెలిసిన సార్ని అడిగితే ఏం చెప్పారంటే, ఆ మనీ మళ్ళీ మనకి వెనక్కి వస్తాయంటే వన్ వెనక్కి వస్తాయంట, కాకపోతే ఒక సిక్స్టీ పర్సెంటేజ్ అయితే మనము వస్తాయి అని అనుకోవచ్చు. వచ్చిన మళ్ళీ ఫుల్ మనీ అనేది మనకు వస్తుందో రాదో కూడా తెలియదంట. స్టేషన్లో మనం కంప్లైంట్ ఇచ్చినా కానీ సైబర్ క్రైమ్ క్రైమ్ వాళ్ళకి మనం రిపోర్ట్ చేసినా కానీ, రిపోర్ట్ చేస్తే ఏంటంటే కానీ కొంచెం టైం పడుతుంది, అంత గ్యారంటీ కూడా చెప్పలేరంట వాళ్ళు కూడా వస్తాయి అనేసి అని. కాబట్టి మీరు ఎవరైనా కూడా నా సబ్స్క్రైబర్సే కానీ ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఫీల్ అవుతాను కాబట్టి నేను సో నాకు తెలిసిన ఈ విషయాన్ని అయితే మీ అందరికీ షేర్ చేద్దాము చెప్దాము అనేసి అని అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. అలాగే నాకు తెలిసిన ఒక అంకుల్ కూడా అనమాట ఇలాగే చెప్పారు నాకు రీసెంట్గా. అంటే తెలిసిన వాళ్ళు అన్నీ తెలిసిన వాళ్ళకే కూడా ఇలా జరుగుతున్నాయి అనమాట. వాళ్ళకి ఏంటంటే జస్ట్ మామూలుగా కాల్ వచ్చిందంట. కాల్ చేసి ఇలాగా సంథింగ్ ఏదో మాట్లాడిన తర్వాత మీ అకౌంట్ నెంబర్కి ఆహా సారీ మీ ఏటీఎం నెంబర్కి వెనకాల నెంబర్స్ ఉంటాయి కదా, ఆ నెంబర్స్ చెప్పండి అనేసి అని అంటే ఆయన గబగబా చెప్పేశారంట. ఆ నెంబర్ చెప్పేసిన తర్వాత మళ్ళీ నెంబర్ కూడా అడిగారంట. ఇంకా ఆ నెంబరు చెప్పలేదంట తను. చెప్పకపోతే జస్ట్ అలా మాట్లాడిన తర్వాత కాల్ మాట్లాడిన తర్వాత కాల్ మాట్లాడేసి వాళ్ళు పెట్టేశారంట. ఫోన్ మాట్లాడేసి పెట్టేసిన విత్ ఇన్ టూ త్రీ మినిట్స్లో ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉష్కాకి ఎగిరిపోయినాయి అంట అకౌంట్లోంచి. ఆయన ఎవరికి పంపించలేదు, ఏం చేయలేదు. జస్ట్ ఆ నెంబరు మన ఏటీఎం నెంబర్, ఏటీఎం వెనకాల ఒక నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ చెప్పడం వల్ల మనీ అంతా వాళ్ళు ఎత్తేసారు పాపం. సో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి బీ అలర్ట్గా ఉండండి, అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మీకు ఎవరైనా కాల్స్ చేసి ఈ ఓటీపీస్ చెప్పమన్నా, అలాగే బ్యాంక్ డీటెయిల్స్ ఏమైనా అడిగినా, మీ అకౌంట్ నెంబర్కి అంటే మీ అకౌంట్కి లింక్ అయిన నెంబర్స్కి ఏదైనా ఫోన్ నెంబర్స్కి ఏదైనా ఓటీపీస్ పంపించిన, అలాగే ఇంకొక విషయం ఏంటంటే మీ ఏటీఎం నెంబర్కి వెనకాల నెంబర్స్ ఉంటాయి కదా, ఏటీఎం కార్డుకి వెనకాల నెంబర్స్ ఉంటాయి కదా, ఆ నెంబర్స్ ఎవరైనా అడిగినా కూడా ఎవరికి ఏ డీటెయిల్స్ అనేవి చెప్పకండి. అలాగే మీకు ఏమన్నా ఆర్డర్ వచ్చింది లేకపోతే ఓటీపీస్ చెప్పండి, అవి చెప్పండి ఇవి చెప్పండి అంటే అస్సలు ఎవరికి చెప్పకండి. ఆర్డర్ ఏమైనా వస్తే కనుక ఆర్డర్ వచ్చిన తర్వాత అది మీరు చెక్ చేసుకున్న తర్వాత మీరు ఆ ఆర్డర్ పెట్టుకున్నారు లేదా అవన్నీ చూసుకొని చెక్ చేసుకున్న తర్వాతనే మీరు ఎవరికైనా కానీ చేయండి, కానీ ఇలాంటివి అయితే అసలు నమ్మకండి. జాగ్రత్తగా ఉండండి అందరూ కూడా. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ వీడియో నేను వీడియోస్ చేసి చాలా రోజులు అయిపోతుంది, కొంచెం నా పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల వీడియోస్ అయితే చేయట్లేదు. కాకపోతే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఆల్రెడీ నా ఫ్రెండ్ చెప్పింది నాకు ఇలాగా అయ్యింది అనేసి అని. అలాగే ఇంకొక తెలిసిన ఆయన కూడా చెప్పారనమాట అంకుల్. ఇలాగ తెలిసిన తర్వాత ఏంటి నిజంగానే ఇలా జరుగుతున్నాయి కదా, చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా తెలిసినట్టు చెప్పినట్టు ఉంటుంది, ఇలాంటి వీడియో చేస్తే మంచిది కదా, అంటే తెలియని వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి తెలుస్తుంది అనేసి అని ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. చాలామందికి ఉపయోగపడుతుంది అనేసి అని. సో ఈ మధ్యకాలంలో అయితే ఇలాంటివి చాలా ఎక్కువైపోయినాయి, ఫేక్ కాల్స్ ఎక్కువైపోయినాయి. అలాగే ఎస్ఎంఎస్ఎస్ పంపించడము, లేకపోతే ఏదైనా లింక్స్ పంపించడము. మెయిన్ ఏంటంటే మీరు మీకు ఏదైనా ఫా వాళ్ళు ఫోన్ చేయకపోయినా కానీ వాళ్ళు మీకు ఏదైనా అంటే మీకు తెలియని వాళ్ళు ఎవరైనా ఏదైనా మెసేజ్ పెట్టి లింక్ ఇచ్చి ఆ లింక్ని మీరు క్లిక్ చేస్తే మీకు ఫిఫ్టీ థౌజండ్ వచ్చేస్తాయి, లేకపోతే ట్వంటీ థౌజండ్ వచ్చేస్తాయి అని చెప్పేసి మీకు ఏమైనా లింక్స్ లాంటివి ఏమైనా పంపించినా కూడా మీరు అసలు ఆ లింక్స్ అనేది క్లిక్ చేయకండి. అలాగే ఓటీపీస్ ఏమి ఎవరికి కూడా చెప్పకండి, ఓకేనా? ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉంటే ఇంకా ఎలాంటి ప్రాబ్లం అనేది మన అకౌంట్లో డబ్బులు పోవడం అలాంటివి ఏమి జరగదనమాట. సో ఇలాగా డబ్బులు అయితే చాలామంది నొక్కేస్తున్నారు అనమాట. ఇలా ఈ రోజులో ఇలా చాలామంది ఎక్కువైపోయారు. సో జాగ్రత్తగా ఉండండి అందరూ కూడా. అంటే మన అకౌంట్స్లో నుంచి మనకు తెలియకుండా ఎలా తీసేసుకుంటారు, మనం ఎవరికి పంపించకుండా ఎవరు తీసేసుకుంటారు అనేది చాలామంది ఆలోచిస్తారు. వాళ్ళకి మనం అకౌంట్ నెంబర్ ఏం చెప్పక్కర్లేదు. అలాగే కొంతమందికి బాగా ఎక్స్పీరియన్సెస్ ఉన్న వాళ్ళకి ఏంటంటే జస్ట్ మనం నెంబర్స్ చెప్తే సరిపోతుంది, అలాగే మన ఓటీపీస్ చెప్పినా సరిపోతుంది అనమాట. వాళ్ళు అలాగే హ్యాక్ చేసేసి మన అకౌంట్ని మన మనకు తెలియకుండానే తీసేసుకుంటారు మనీ అనేది. సో అందుకనేసి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలాగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే, తెలిసిన వాళ్ళు ఉంటే ఓకే, మీకు మెసేజెస్ వచ్చినా ఏం చేయాలి ఏంటి, ఫేక్ కాల్స్ వస్తే ఏం చేయాలి అంటే తెలుసు కాబట్టి మీకు మీరు జాగ్రత్తగానే ఉంటారని అనుకుంటున్నాను. సో ఇది మన ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీతో మాట్లాడతాను. Thanks for watching, bye bye. Video నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి అలాగే మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Sorry, మన వీడియో కాదు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. బాయ్.